వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేళ్ల అప్పిరెడ్డి లాంటి వ్యక్తుల కారణంగా బ్రాహ్మణ కులానికి అన్యాయం జరుగుతుందని వైసీపీ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులు తాడేపల్లి విజయకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. బ్రాడీపేటలో గురువారం విజయకృష్ణ మాట్లాడారు. అప్పిరెడ్డి ఆఫీస్ కి స్థలం ఇవ్వటానికి కృతజ్ఞతగా ఈచంపాటి ఆచారికి వైసీపీ నగర అధ్యక్ష పదవిని ఇప్పించడానికి అప్పిరెడ్డి ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీ ఓటమి తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల్ని కలవలేదని, కొందరు వ్యక్తులు నామినేటెడ్ పోస్టులు అమ్ముకున్నారని అన్నారు. అప్పిరెడ్డి షాడో సీఎంగా వ్యవహరిస్తూ పార్టీ నష్టపోయేలా చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఆధిపత్యం తగ్గుతుందన్న భయంతో పశ్చిమంలో వైసీపీ ఎమ్మెల్యేలను అప్పిరెడ్డి ఓడిస్తున్నారని అన్నారు.
ఈ రోజున వైఎస్ఆర్ పార్టీలో బ్రాహ్మణుల మీద జరుగుతున్నటువంటి అవమానకర పరిస్థితుల మీద మీ అందరితో సమావేశం జరిగింది, పెడతాం జరిగింది. ముఖ్యంగా Guntur నగరంలో 50,000 ఓట్లున్నాయి బ్రాహ్మణువి. దాంట్లో అత్యధిక శాతం 48,000 ఓట్లు నియోగి వైదికవి, శ్రీ వైష్ణవులు 1000, మాధులు ప్రథమ శాఖ కలిపి 1000 ఉంటాయి. అలాంటిది పార్టీలో ఫస్ట్ నుంచి కష్టపడిన నియోగుని వైదికులు పనికిరారని నగరంలో షాడో సీఎంగా వెలుగుతున్నటువంటి లేళ్ల అప్పిరెడ్డి గారు ఎన్నో అవినీతి ఆరోపణలు వచ్చి ఉన్న 32వ డివిజన్ కార్పొరేటర్ని, శ్రీ వైష్ణవులు అయినటువంటి కార్పొరేటర్ని సిటీ అధ్యక్షుడిగా నియమించాలని ప్రపోజల్ పంపించడం చాలా దారుణంగా ఉంది. ఇది నియోగి వైదికి అవమానకరమైన పరిస్థితి. తన డివిజన్లో 32వ డివిజన్లో లాస్ట్ గతంలో జరిగిన ఎన్నికల్లో 4,000 మెజార్టీతో Tdp వచ్చింది మెజార్టీ. అలాంటి మెజార్టీ వస్తే తన డివిజన్లోనే కట్టడి చేయలేని వాడు సిటీని మొత్తాన్ని కట్టడి చేస్తాడా? ఇన్ని అవినీతి ఆరోపణలు ఉన్న వాళ్ళకే పట్టం కడుతుందా వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ? అప్పిరెడ్డి గారు ఎందుకు చేస్తున్నారు ఇది? ఫస్ట్ నుంచి ఇదే అప్పిరెడ్డి గారు మీడియా ముందు నాకన్నా ఫస్ట్ తాడేపల్లి పార్టీలో అని చెప్పిన వ్యక్తి పార్టీలో ఉన్న వాళ్ళని వదిలేసి పక్క పార్టీ నుంచి వచ్చిన వ్యక్తిని సీట్ ఇచ్చింది కాక ఈ రోజున తీసుకొచ్చి మా మీద రుద్దటం అవమానకరం. ఇదే కార్పొరేటరు వాళ్ళ ఆఫీస్కి మేము వెళ్తే రెండు కాళ్ళు మహాన పెడతాడు, పైన డబ్బుల మీద పెట్టేవాడు. ఇప్పుడే ఆ పరిస్థితి ఉంటే రేపు నియోగి వైదికి బతుకుతారా ఈ టౌన్లో అని ప్రశ్నిస్తున్నాం. ఇట్లాంటి వాళ్ళని అవినీతి పరుల పేరు ఉంటేనే వాళ్ళకి పట్టం కట్టే పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు చెప్పండి. ఈ రోజున ఒక్కొక్కళ్ళకి ఒకే మనిషికి 4 పదవులు 5 పదవులు ఇస్తూ పార్టీ కార్యకర్తల్ని దారుణంగా మోసం చేయటం కాదా మీరు? పార్టీ కార్యకర్తలకి ఈ రోజున కూడా ఇంత ఘోరాతి ఘోరంగా ఓడిపోయినా కూడా కనీసం కార్యకర్తల దగ్గరికి వచ్చి పలకరించడం కానీ ఏమైనా చేశారా?
వాలంటీర్లుగా మీ అందరికీ ఇస్తాము ఉద్యోగాలు అని చెప్పి కార్యకర్తలకి అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు. సీఎం అయిన తర్వాత కనీసం అది చేశారా? అయిన తర్వాత ఒక కార్యకర్తను కలిశారా? ఒక కోటరీ పెట్టి 4 స్తంభాల్లో పెట్టుకొని వాళ్ళు చెప్పిందే వాళ్లే కార్యకర్తలు అనే బిహేవియర్లో పోతూ ఇప్పటి వరకు జరిపారు. నామినేటెడ్ పోస్టులు మొత్తం అమ్ముకున్నారు వీళ్ళు. కానీ మీలో చలనం రాలా. పార్టీని ఉంచదలుచుకున్నారా, విలీనం చేయదలుచుకున్నారా మాకు అర్థం కాని వ్యవస్థ పరిస్థితి. ఈ పరిస్థితి చూస్తుంటే కేవలం ఈ ఇతనికి సిటీ అధ్యక్షుడిగా ప్రపోజ్ చేయడానికి లేళ్ల అప్పిరెడ్డి గారి కారణం అతను ఆఫీసు పెట్టుకున్న స్థలం ఇచ్చాడని, అదే నజరానాగా తీసుకొని ఇది ఇస్తున్నాడా, నజరానాగా ఇస్తున్నాడా ఇది అని చెప్పి సందిగ్ధంగా ఉంది, అనుమానంగా ఉంది.